Twenty first May nineteen ninety two వెనిజులాలోని కారకస్ airport లో ఏటీసీ అధికారిగా జువాన్ డిలాక్ రోజులాగే డ్యూటీలో ఉన్నాడు. ఎయిర్ ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తుండగా సడన్ గా రాడార్ లో ఒక అన్నౌన్ ఫ్లైట్ కనిపించింది. దాంతో రేడియోలో ఆ పైలట్ ని కాంటాక్ట్ చేశాడు. ఫ్లైట్ లో పైలట్ రాబర్ట్ లీ ఇది ఏ ఫ్లైట్ అని అడిగాడు. ఇది nine one four flight New York నుండి మియామి వెళ్తుంది అని చెప్పాడు. దాంతో జువాన్ షాక్ అయ్యి డీటెయిల్స్ అడగగా నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో బయలుదేరిన ఫ్లైట్ నైన్ వన్ ఫోర్ అని తెలిసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అది టేక్ ఆఫ్ అయ్యి థర్టీ సెవెన్ ఇయర్స్ గడిచింది. మిస్టరీ ఏంటో తెలుసుకుందామని LANDING అవడానికి పర్మిషన్ ఇచ్చాడు. Nine one four flight Caracas airport లో ల్యాండ్ అయ్యింది. ప్లేన్ డోర్ ఓపెన్ అయ్యింది. ఎయిర్పోర్ట్ స్టాఫ్ అంతా అబ్జర్వ్ చేయగా అది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఫ్లైట్ అని పైలట్స్, క్రూ మెంబర్స్, ప్యాసింజర్స్ అందరి దగ్గర నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ కాలం నాటి న్యూస్ పేపర్స్, వారి డ్రెస్సింగ్ స్టైల్ అంతా అలాగే ఉంది. Nine one four flight pilot తో పాటు ప్యాసింజర్స్ ఫ్యూచర్ లోకి వచ్చామా అని అదిరిపడ్డారు. ఎందుకంటే వారు ల్యాండ్ అయ్యింది నైన్టీన్ నైన్టీ టూలో, కానీ న్యూయార్క్ లో TAKE-OFF అయ్యి టూ అవర్స్ మాత్రమే గడిచింది. టైం ట్రావెల్ జరిగి ఉంటుందేమో అని అంతా అనుకున్నారు. పైలట్ వెంటనే ఏటీసీ అధికారులకు సమాచారం ఇస్తూ ప్లేన్ టేకాఫ్ చేశాడు. సడన్ గా ప్లేన్ అదృశ్యమైపోయింది. ఏటీసీ అధికారులతో పాటు స్టాఫ్ మెంబర్స్ అంతా నమ్మలేనిది ఏదో జరిగినట్టు దిగ్భ్రాంతికి గురయ్యారు. టైం ట్రావెల్ జరిగే ఉంటుందని వీరంతా అనుకున్నారు. నిజమే, వరల్డ్ లో కొన్ని దేశాలలో కొంతమందికి మాత్రమే తెలుసు టైం ట్రావెల్ ఎలా జరుగుతుందో అని. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.